హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. ఇటు కమర్షియల్కి కానీ అగ్రికల్చర్ కానీ యూజబుల్ అండి. మంచి ఇన్వెస్ట్మెంట్, గోల్డెన్ ఆపర్చునిటీ. మెయిన్ రోడ్కి ఆనుకొని వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం కిందకు వస్తుందండి ఈ ల్యాండు. ఈ పొలం వచ్చి టోటల్గా తొంభై ఎకరాలండి. టోటల్గా తొంభై ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదిహేను లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి. సింగిల్ ఓన్ ట్రైను, వన్ బి అడంగులు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి. డాక్యుమెంట్ అయితే వెరీ క్లియరు. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవు. రాపూర్ టౌన్కి మూడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. రాపూరు రాజంపేట మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుంది. బైపాస్ అండి, స్టేట్ బైపాస్. ప్రస్తుతానికి వీళ్ళు మోటార్లు అయితే దింపున్నారు, బోర్లు అయితే దింపున్నారు, మోటార్లు అయితే వేయలేదు. మనం మోటార్లు దింపుకొని రన్ చేసుకోవచ్చు. చుట్టుపక్కలంతా రెండున్నర ఇంచు వాటర్ వస్తున్నాయి. వాటర్కి అయితే దిగలేదు. ఎందువల్లంటే ఈ ల్యాండ్ ఆనుకొని వాగు పోతుంది, ఎప్పుడు వాటర్ అయితే ఉంటాయి. Main road bit, commercial property. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.